Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అమ్మఒడికి అనాథ రామయ్య అరవై సంవత్సరాలు పంపిన పలమనేరు సిఐ మోహన్ రెడ్డి. ఇతను ఇరవై సంవత్సరాలుగా పలమనేరు ఎస్టేట్లో కూలీ పనులు చేస్తూ జీవించేవాడు. పదిహేను రోజులుగా అనారోగ్య కారణంగా లేవలేని స్థితిలో ఉండగా స్థానికులు అమ్మఒడికి సమాచారం ఇవ్వగా వెంటనే అమ్మఒడి బృందం వెళ్లి పలమనేరు సిఐ మోహన్ రెడ్డి సమక్షంలో అమ్మఒడికి తీసుకుని వచ్చిన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు, ప్రభాకర్, టెస్లా ప్రకాష్, మురళి, హుస్సేన్, పలమనేరు అమ్మఒడి సభ్యుడు మధు అమ్మఒడి సేవలను గుర్తించిన సిఐ, స్థానికులు అభినందించారు.
పగడాల మధుమోహన్ రావు, సామాజిక సేవా కార్యకర్త. ఈరోజు మన అమ్మఒడి ట్రస్ట్ చైర్మన్ పద్మనాభనాయుడు గారు సార్ ఎన్నో రకమైన సేవా కార్యక్రమాలు అందిస్తూ ఇలాంటి అభాగ్యులకు ఎవరన్నా ఎవరూ లేకుండా వదిలేస్తున్నటువంటి వాళ్ళని తన ఒడి తన విశాల ఉదయంతో చేరదీసి ఒక ఆశ్రమం పెట్టి వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నాడు. చాలా సంతోషము. ఈ కాలంలో అలాంటి వాళ్ళు మనం చూసుకోవాలని బాధ్యత అనేది యువతి యువకులు కూడా ఎంతోమంది ఉంది. కానీ అలాంటి వాళ్ళు చూసుకోలేకుండా పోతా ఉన్నారు. ఆయన చాలా పెద్ద హృదయంతో, విశాలమైన హృదయంతో ఇలాంటి వాళ్ళని చేరదీసి తన ఆశ్రమంలో తన బిడ్డల వల్ల చూసుకునేందుకు పలమనేరు మన సిఐ సార్ గారు, పోలీస్ డిపార్ట్మెంటు, పలమనేరు పట్టణ తరఫున ఆయనను అభినందనలు తెలియజేసుకుంటూ ఆయన్ని ఇక్కడ ఉండే సభ్యుల్ని నేను చిరు సత్కారం చేస్తా ఉన్నాను.
అవన్నీ ఏమొద్దు,
ఇక్కడ ఉండు, పోయి ఆయనకి బాగా చూసేదానికి అర్థమైందా?
అది అంతేగాని అవన్నీ ఏమొద్దు రాపా,
చిత్ర ఇట్రా, మళ్ళీ ఆయనకి నీదే నువ్వే ఏదైనా ఉంటే ఇంకా
అవన్నీ వద్దు పా. వచ్చింది మనం ఏం పని చేయాలి, అదే చేయాలి.
ఓకేనా?
చాలు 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 చాలు,
ఫోటో ఒకటి తీసే అట్లే
అదే ఉంది ఉంది చాలు, వద్దు నా బాగుంది.
అలా మా అలాగే అలాగే మా సిఐ సార్ గారు కూడా ఈ చిన్న అవకాశం ఇచ్చి.
సరే సరే, ఇంకా పద పద మనం ఇంకా
సర్వీస్ చేయాలి వాడికి చాలు.
చేద్దాం చేద్దాం. అట్లా కాదు, మేము ఈడ మా దగ్గరికి స్పెషల్ ఇప్పుడే కాదు, మళ్ళీ తర్వాత పిలిపిస్తాం మిమ్మల్ని. మీరంతా రోజు పొద్దున్నే అన్నము టిఫిన్ పెడతారు, భోజనం పెడతారు ముందు చిత్తూరులో, సరేనా? అది పారిపోతాడు.
రాష్ట్ర పార్టీ ఉండు.
రామ్ ఇప్పుడు రామ్ అనే వ్యక్తి మన ఎస్టేట్ లో ఉన్నాడు. ఇతను కొన్ని ఏళ్ల పాటు ఇక్కడే ఉన్నాడు, ఫ్యామిలీకి దూరంగా ఉన్నాడు. ఇప్పుడు ఇతను నడవలేని స్థితికి వచ్చేసాడు. ఇతని పనులు కూడా ఇతను చేసుకునే కెపాసిటీ కూడా లేదు ఇప్పుడు. ఇప్పుడు ఇతని ఈ స్థితిలో వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకు తెలియజేసినా వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇన్ఫార్మ్ చేసినాం. అందువల్ల మన అమ్మఒడి అని చెప్పి చిత్తూరులో ఉన్న చారిటబుల్ ఆర్గనైజేషన్ వాళ్ళు స్పందించి దీన్ని వీళ్ళని ఇతన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని అతన్ని బాగోగులు చూసుకుంటామని చెప్పి తెలియజేశారు. అందుకు వాళ్ళకు నా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున thanks చెప్తున్నాం. Thank you.
వీళ్ళని తీసుకొచ్చిన ఫస్ట్ హాస్పిటల్ జాయిన్ చేస్తాం.
ఏం పేరు, నీ పేరు?